జగనన్న గవర్నమెంట్ మహిళా సాధికారత కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అందజేసేది. అలాగే రేషన్ కార్డులో కూడా మహిళ పేరే ఉండాలి ఇంటి యజమానిగా అని మహిళలకు అంత ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. అలాగే మహిళ పేరనే మనకి ఇంటి స్థలం కూడా, ఒక ఇల్లు మహిళ పేరన ఉండాలని ఇంటి స్థలం కూడా మహిళ పేరన పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆడబిడ్డల్ని మోసం చేస్తున్నారు, సున్నా వడ్డీ ఏ రకంగా ఎగ్గొట్టారు, అలాగే కళ్యాణమస్తు పథకాలు ఏ రకంగా దానికి ఎగ్గొట్టారన్నది మనందరికీ తెలుసు. కానీ ఈ రోజు కొత్తగా ఈ కొత్త పథకాలు ఏవో తెస్తున్నాము, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకాలు కొత్తగా ఏదో తెస్తున్నట్టు, కొత్తగా ఏదో పథకాలని అమలు చేస్తున్నట్టు, మహిళల్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టు ఈ రోజు వాళ్ళు ఇస్తున్న హడావుడి హంగామా ఇంత అంతా కాదు. ఇదే వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫాకి నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు డైరెక్ట్ గా ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పడేది. ఆ పథకాలన్నిటిని పూర్తిగా తుంగలో తొక్కారు. ఈరోజు ఏ ఒక్క పథకము అమల్లో లేదు. అది కాకుండా మనం గతంలో కూడా చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు చంద్రబాబు నాయుడు గారు ఇదే మహిళలకి, డ్వాక్రా మహిళలకి, డ్వాక్రా సంఘాల మహిళలకి రుణమాఫీ అని చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ రుణమాఫీ జరగల. ఐదేళ్ల కాలంలోన డ్వాక్రా మహిళలు ఆయనకి ఏ రోజు గుర్తురాల. గతంలోనే ఇలాగే మోసం చేశారు. ఇప్పుడు కూడా ఈరోజు డ్వాక్రా మహిళలకి ఏ రకంగా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి.